పునఃస్వాగతం. మనం ముందు పాఠంలో మనం సంఘటనల భావాలను అన్వేషించాము. సంఘటనలు స్క్రాచ్లో ట్రిగ్గర్లులాగా పనిచేస్తాయని తెలుసుకున్నాము మరియు కొన్ని షరతులు నెరవేరినప్పుడు నిర్దిష్ట చర్యలు లేదా సీక్వెన్సులను ప్రారంభిస్తాయి. అవును, పచ్చ జెండా సంఘటనలు మరియు వెనుక తెర మారడం గల సంఘటనల వంటివి. సరిగ్గా చెప్పారు. అలాగే ఈ సంఘటనలను వ్యూహాత్మకంగా ఉపయోగించడం ద్వారా మనం స్క్రాచ్లో పరస్పర మరియు ఆకర్షణీయమైన కథనాలను సృష్టించగలమని కనుగొన్నాము. హా, అది ఒక ఉత్తేజకరమైన పాఠం. నిజానికి ఇప్పుడు మన స్క్రాచ్ ప్రయాణాన్ని కొనసాగిద్దాం మరియు చలనం, ప్రదర్శన మరియు భావాలను రూపొందించగల బ్లాక్స్ వంటి ప్రపంచంలోనికి ప్రవేశిద్దాం. స్థానచలనపు బ్లాక్స్ అంటే ఏమిటి మాయా? మన స్ప్రైట్స్ కదిలించేలా చేయడానికి ఈ స్థానచలనపు బ్లాక్ మనకు సహాయపడతాయి. ఎలా వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాలో స్ప్రైట్కి సమాచారం తెలియజేయడం. సరదాగా ఉంది కదూ? అవి ఎలా పనిచేస్తాయో నాకు చూపించగలరా? హహ, ఆలస్యం దేనికి, ఇక మొదలు పెడదాం. ఈ బ్లాక్ 10 దశలను తరలించు అనే బ్లాక్. ఇది ఒక నిర్దిష్ట దిశలో అడుగులు వేయమని మీ స్ప్రైట్కి చెప్పడం లాంటిది. అయితే ఇది స్ప్రైట్స్కి నడవగలిగే సూచనలు ఇవ్వడం లాంటిదేనా? అవును, సరిగ్గా చెప్పావు. క్రమంగా ఇది స్ప్రైట్ను అది ఎదుర్కొంటున్న విధంగా దశల ద్వారా ముందుకు కదిలిస్తుంది. ఇది ఎన్ని దశలను వెళ్ళగలదని మనం మార్చగలమా? అవును, మనం అలా చేయగలం. మీ స్ప్రైట్ ఎంత దూరం వెళ్లాలో నిర్ణయించుకోవడానికి మీరు దశల సంఖ్యను మార్చవచ్చు. ఖచ్చితంగా మనకు కావలసినట్టుగా ఉంటుంది. అయితే మనం దానిని 20 అడుగులు మార్చినట్లయితే స్ప్రైట్ రెండింతలు వెళ్తుందా? మీకు సరిగ్గా అర్థమైంది. మీరు గొప్పగా చేస్తున్నారు. పాయింట్ ఇన్ డైరెక్షన్ బ్లాక్ గురించి మాట్లాడుకుందాం. ఇది మీ స్ప్రైట్ ఏ విధంగా కనిపించాలో తెలుసుకోవడానికి సహాయపడుతుంది. అది ఎలా చేస్తుంది? మీరు కేవలం కావలసిన ప్రమాణపు కోణంలో ఉంచగలిగితే మీ స్ప్రైట్ ఆ మార్గం వైపు మారుతుంది. అంటే ఇది స్ప్రైట్కి దిక్సూచి దిశను ఇచ్చినట్లేనా? సరిగ్గా. మీకు కావలసిన చోట మీ స్ప్రైట్కి దిక్సూచిని ఇవ్వడానికి ఇది ఒక చక్కని మార్గం. స్ప్రైట్ని వివిధ మార్గాల్లో తరలించడం చాలా సరదాగా అనిపిస్తుంది. మీరు చెప్పింది నిజమే. ఈ బ్లాక్తో మీరు మీ స్ప్రైట్ నాట్యం చేయించవచ్చు, గిరిగిరా తిప్పవచ్చు, మీకు నచ్చిన విధంగా దిక్సూచి ఇవ్వవచ్చు. చివరిగా గో టు XY block గురించి మాట్లాడుకుందాం. ఇది మీ స్ప్రైట్ను వేదికపై ఒక నిర్దిష్ట ప్రదేశానికి తరలించడంలో మీకు సహాయపడుతుంది. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు కేవలం X మరియు Y సంఖ్యలను పెట్టండి మరియు మీ స్ప్రైట్ అక్కడికే వెళ్తుంది. నేను తప్పు సంఖ్యలు వేస్తే?
అలా అయితే మీ స్ప్రైట్ ఆశ్చర్యకరమైన ప్రదేశంలో తేలుతుంది. ఇది మీ స్ప్రైట్ను ఊహించని సాహసానికి పంపడం లాంటిది. ఓ, అది అంతరిక్షంలో లేదా నీటి అడుగున ముగుస్తుందో ఊహించుకోండి. అది మా ప్రాజెక్ట్లో తమాషా అవుతుంది. కానీ చింతించకండి, సరైన సంఖ్యలను ఉపయోగించడం ద్వారా మనం దాన్ని పరిష్కరించవచ్చు. నిజమే, తప్పులు సరదా ఆశ్చర్యాలకు దారితీస్తాయి. మీరు చెప్పింది నిజమే ఉదయ. తప్పులు మా ప్రాజెక్టులలో ఉత్తేజకరమైన ఆవిష్కరణలకు దారితీయవచ్చు. కాబట్టి నేను మూలలో నా స్ప్రైట్ కావాలంటే నేను ఆ మూలకు సరైన సంఖ్యలను ఉపయోగించాలా? అవును, మీ స్ప్రైట్ను మీకు కావలసిన చోట ఉంచడానికి ఇది సులభమైన మార్గం. ఇది సన్నివేశాలు మరియు పాత్రల ఏర్పాటును చాలా సులభతరం చేస్తుంది.